Gauri Madhu creations అండి. ఈ శ్రావణ మాసానికి వీళ్ళు త్రీ పీసెస్ సెట్స్ తో మీ ముందుకైతే వచ్చేసారండి. కొత్తగా స్టార్ట్ చేశారు ఈ business. సో మనకు ఇంట్లో నుంచే స్టార్ట్ చేస్తున్నారండి. సో స్టార్ట్అప్ business తనైతే చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చేస్తుంది మీ అందరి కోసం కూడా. అది కూడా టేస్ట్ సూపర్గా అయితే ఉంది, ఇప్పుడున్న జనరేషన్ సరిపోయేలాగా ఉంది, చాలా బాగున్నాయి. అండ్ ప్రైజెస్ ఆల్సో చాలా తక్కువ అండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి త్రీ పీసెస్ సెట్స్ అయితే స్టార్ట్ అవుతాయి. క్వాడ్ సెట్స్ కూడా భలే అయితే ఉన్నాయి. ఇప్పుడు తను వేసుకున్న క్వాడ్ సెట్ వచ్చేసి ఫ్లక్స్ కట్ విత్ అంత ఖర్చు వర్క్ వచ్చింది చూడండి ఎంత బాగుందో. సో ఇది కూడా చాలా బడ్జెట్ లో వస్తుంది అండి. Thousand fifteen thousand eleven hundred rupees ఈ బడ్జెట్ లోనే వస్తుంది. క్లారిటీగా చెప్తాను నేనైతే. సో ఇలా ఇలా ఎగ్జాంపుల్ మాత్రం చెప్తున్నాము. కొన్ని సెట్స్ అయితే నేను తీసుకొచ్చేస్తాను ఇవాళ చూపించడానికి అయితే. సో లోకల్ వాళ్ళకైతే ర్యాపిడో బుక్ చేసి ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తున్నారండి. నాన్ లోకల్ వాళ్ళకి షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. అండ్ వీళ్ళైతే హోల్ టౌన్ లో అయితే ఉంటున్నారండి. మనకు చెన్నకేశవ స్వామి టెంపుల్ పక్క సందులోనే వీళ్ళ హౌస్ లోనే పెట్టుకున్నారు. ప్రజెంట్ వచ్చేసి స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చినాను. నియర్ బై హౌసెస్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళి చూసి తీసుకోవచ్చు అనమాట. అయితే ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. అండ్ ఇది చూడండి ఒకసారి, మస్లిన్ ఫ్యాబ్రిక్ విత్ షిమ్మర్ తో మిక్స్ అయినట్లు ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ అంతా ఒక్కటంతా చక్కటి వర్క్ తో వచ్చేస్తుంది. టాప్ బాటమ్ దుప్పట ఈ ఫ్యాబ్రిక్ మంచిగా షైన్ అవుతూ ఉందండి. సో సింపుల్ గా పార్టీ వేర్ చాలా బాగుంటది. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. లోకల్ వాళ్ళకి ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. నాన్ లోకల్ వాళ్ళకి షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా అండి. సో నెక్స్ట్ అండి, డైలీ వేర్ కి చాలా బాగుంటది అండి. బేసిక్ గా ఇలాంటి ఫ్యాబ్రిక్స్ లో మనము రేయాన్ కానీ కాటన్ లో చూసాం. రేయాన్ కాటన్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకు eleven hundred twelve hundred rupees దొరుకుతుంది. కానీ వీళ్ళు మస్లిన్ ఫ్యాబ్రిక్ అది కూడా ఎంత సాఫ్ట్ గా ఉందంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఒక్కటంతా చక్కటి వర్క్ తో వచ్చేస్తుందండి. ప్లస్ టైట్ కట్ తో వస్తుంది అనమాట. టాప్ వచ్చేటప్పటికి three pieces kurta set and dyeing తో మనకు దుప్పట అయితే వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ తీసుకున్నారనమాట. డబల్ వన్ డబల్ నైన్ అండి, ఫ్రీ హోమ్ డెలివరీ లోకల్ వాళ్ళకి. నెక్స్ట్ అండి, సో ఇది వచ్చేసి రేయన్ ఫ్యాబ్రిక్ అండి. లైట్ గా కలీ మోడల్ వచ్చింది అనమాట. సో జస్ట్ గోల్డ్ టాప్ ఇది. సో మనకి ఇట్లా ఒక్కటి అంతా స్వరోస్కి వర్క్ తో హైలైట్ చేశారు. అండ్ బాటమ్ కూడా మనకు ప్రింటెడ్ ఇచ్చారు. బాటమ్స్ కూడా మీకు చూపిస్తున్నాను. నేను జస్ట్ ఇట్లా రఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, కానీ ఒకవేళ మీకు ఏదైనా ఇందులో నచ్చినా కూడా సో తన నెంబర్ ఇస్తాను నేను. సో మీరు క్లారిటీగా వీడియో కాల్ సపోర్ట్ ద్వారా సైజెస్ అన్ని చెక్ చేసుకుని చూసుకోవచ్చు. ప్యాంట్ కూడా ఫ్రీగా చాలా బాగుంది. వన్ జీరో డబల్ నైన్తో వస్తుందండి ఇది. ఎం నుంచి టూ ఎక్స్ వరకు ఇప్పుడు చెప్పే అన్ని కూడా ఎం నుంచి టూ ఎక్స్ వరకు అయితే ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ అండి, ఇది కొంచెం డైలీ వేర్ బేసెస్లో అనమాట. సిక్స్ హండ్రెడ్ రూపీస్లో సెట్స్ అండి ఇవి. టాప్ వచ్చేసి మనకు వాటికల్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇట్లా స్ట్రైట్ కట్ వస్తుంది. అండ్ సేమ్ అదే వాటిక సిల్క్ పైన మనకు బాటమ్ కూడా వస్తుంది. ఇట్లా సీక్వెన్స్ తో దుప్పటా హైలైట్ చేశారు, విత్ డైయింగ్ తో వచ్చారనమాట. ఓన్లీ ఆరు వందల రూపాయలు. ఇలాంటి వాటిలో చాలా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. అంటే డైలీ వేర్ బడ్జెట్ లో ఆరు వందలు, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇట్లయితే ఉన్నాయి. అండ్ మీరు ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మనకు సిక్స్ డబల్ నైన్ తో వస్తుందండి. సో డైలీ యూస్కి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి ఇలాంతా చాలా బాగుంటుంది. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా సిక్స్ డబల్ నైన్తో వస్తాయండి. ఫ్రీ హోమ్ డెలివరీ అయితే ఉంటాయన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఎక్కడ మంచి మంచి షాపింగ్ చేస్తావు, మంచి సెలెక్షన్ బాగా చేస్తావు, క్లాత్ కానీ అన్ని భలే ఉన్నాయి అసలు.
అంటే ఇప్పుడు యూత్ ఇలాంటివే కదండి కోరేది.
ఫ్రెండ్స్ అంతా ఇలాంటివి అడిగారా?
ఆ ఇలాంటివే ఇంకా త్రీ పీస్ కుర్తాస్ అంటే ఇంకా
ఓకే చూడండి, క్లాత్ అయితే చాలా మంచి సెలెక్ట్ చేసిందండి. మంచి rayon fabric and pink with white dots తో హైలైట్ చేశారు. ఇది కాస్ట్ చెప్తే షాక్ అయిపోతారు. నేను ఒక ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అనుకున్నాను, ఎందుకంటే ఫ్యాబ్రిక్ హెవీ ఉంది కాబట్టి. సో మ్యాక్స్ టు మ్యాక్స్ వెయ్యి రూపాయలన్నా ఉంటుంది అనుకున్నాను, కానీ only nine forty nine rupees home delivery free వస్తుంది అనమాట మీకు. అండ్ బాటమ్ కూడా మీకు ప్లెయిన్ రాకోకుండా ఎంత బాగా ఇచ్చాడు.
బాగుంది కదా డ్రెస్సెస్ అన్ని.
ఉమ్, బాగుంది. ఇది విత్ చున్నీ కూడా మనము వేసుకోవచ్చు.
చూడండి, ఇలాగా క్వాడ్ సెట్ లాగా పెట్టుకోవచ్చు, లేదా త్రీ పీసెస్తో కూడా యూస్.
అండ్ three piece కుర్తా కూడా వేసుకోవచ్చు.
బట్ ఎం నుంచి డబుల్ ఎక్స్ వరకు ఉన్నాయి మన దగ్గర కదా.
ఆ,
వావ్, ఇది భలే ఉంది కదా. అసలు ఏంటి ఈ డ్రెస్ చూసినప్పుడు కొన్నప్పుడు ఏమనిపించింది నీకు?
ఆ, ఇది టోటలీ <laughs> ఇది టోటలీ పార్టీ వేర్ కదా. యాక్చువల్గా నాకు నచ్చేసింది ఇది.
నాకు నచ్చిందా?
<laughs>
ఓకే, సో చూడండి మొత్తం అంతా కూడా వైట్ బీడ్స్ విత్ కర్దానాతో హైలైట్ చేశారండి. ఫుల్ ఇలా స్లీవ్స్ కూడా చూడండి, మొత్తం ఇట్లా కట్ వర్క్ వచ్చేసి ఇట్లా మొత్తం హెవీ వర్క్ వచ్చేసింది. వాటికన్ సిల్క్ యోక్ పార్ట్ కూడా ఎంత బాగా వచ్చింది చూడు, అసలు ఇది సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్స్ అసలు ఇది తెలుసా? ఫ్యాబ్రిక్స్ నేమ్స్ లేకపోతే మంచిగా ఉన్నాయని చెప్పేసి తెచ్చావా?
మంచిగా ఉన్నాయని చూడంగానే నచ్చేసింది, తెచ్చేసాను.
ఓకే చూడండి, బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. టూ పీసెస్ క్వాడ్ సెట్ అండి ఇది. అండ్ ఈ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి టూ థౌసండ్ రూపీస్ వస్తుందండి. ఎందుకంటే ఇది మొత్తం హెవీ వర్క్ ఉందండి. ఈ వర్క్కే మనం కాస్ట్ ఇవ్వాలి. ఇక్కడ చూస్తే నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా వాసంగా ఉంది. కలర్ అయితే కొత్త కలర్ అండి. ఫోర్టీన్ డబల్ నైన్తో వస్తుందండి ఇది. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఫ్రీ అయితే ఉంటాయి. నాన్ లోకల్ వాళ్ళకైతే మీకు ఎక్స్ట్రా ఒక ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. చూడండి, ఈ పార్ట్ అంతా కూడా ఇట్లా బంచెస్ వచ్చేసింది. దీనిపైన మళ్ళీ స్టోన్స్తో వచ్చేసింది. అదే కాకుండా మళ్ళీ ఇదంతా కూడా మీకు చూస్తే థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్. దుప్పటా బాగుంది కదా దీనికి,
ఉమ్, బాగుంది. నెట్టెడ్ విత్ వర్క్ వచ్చింది కదండి.
బాగా వచ్చింది. ఫోర్టీన్ డబల్ నైన్ అండి. సో బాటమ్ వచ్చేటప్పటికి మీకు సెల్ఫ్ లోన్ వస్తుంది. గ్రీన్ టూ పీసెస్ సెట్ అండి. ఇది కూడా చాలా బాగుంది. వైట్ లేస్ చూడండి ఒకసారి, యోక్ పార్ట్ అంతా వైట్ లేస్తో అండ్ డామన్ పార్ట్ కూడా వైట్ లేస్. అలాగే మీకు మొత్తం ఆల్ ఓవర్ ఇంతంతా వర్క్ వచ్చేసింది. కేవలం నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. కేవలం నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది చూడండి, వావ్, ఇది కూడా నాకు బాగా నచ్చిన పీస్. ఎంత మెచ్యూర్గా తెచ్చిందో, మమ్మీ హెల్ప్ చేస్తుంది కదా ఇదంతా.
ఉమ్,
డ్రెస్సెస్ అన్ని చాలా మంచిగా ఉన్నాయి అన్నీ కూడా. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా చాలా హెవీగా వచ్చేసింది. కాంబినేషన్ హైలైట్ ఉందండి. క్రీమ్ పైన ఈ విధంగా ఏమంటారు మెహందీ గ్రీన్ కూడా కాదు, ఏదో సంథింగ్ మెహందీ గ్రీన్లోనే ఇంకా కొంచెం లైట్ షేడ్ వచ్చింది. ఇది చాలా బాగుంది. ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. సో నెక్స్ట్ తను వేసుకున్న క్వాడ్ సెట్ అండి ఇది. ఈ క్లాత్ చాలా బాగుందండి. ఫ్లక్స్ కాటన్. ఇక్కడ నుంచి మనకు మంచిగా ఫ్యాన్సీ బటన్స్ హైలైట్ చేశారు. ఈ వర్క్ కచ్ వర్క్ వర్క్ అనమాట చూడండి. సో బ్యాక్ సైడ్ చూసినా అలానే ఉంటది, జామ్దాని ఎలా వస్తుందో ఆ టైప్ లో. సో ఫ్రంట్ లో కూడా అలానే ఉంటది. చాలా బాగుంది. ఈవెన్ దో స్లీవ్స్ కూడా మంచి వర్క్ వచ్చేసింది. సో మనకు బాటమ్ వచ్చేసి ప్లాజో పాయింట్ ఇచ్చారండి.
ఉమ్,
సో మనకు వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్తో వస్తుందండి ఈ క్వాడ్ సెట్ వచ్చేటప్పటికి. ఫ్యాబ్రిక్ హెవీగా ఉంది, వర్క్ హెవీగా ఉంది. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అనేది రీజనబుల్ ప్రైజెస్ అండి. ఈవెన్ మనం ఈ వర్క్కే ఇవ్వాలన్నమాట, అలా ఉందండి. ఎం నుంచి టూ ఎక్స్ వరకు అయితే అవైలబిలిటీలో ఉంది. సో అలాగే త్రీ పీసెస్ సెట్స్లో ప్రతి ఒక్క దుప్పటా కూడా మీకు టూ పాయింట్ టూ మీటర్స్తో ఉంటుందండి. సో మీకు టూ సైడ్ వేసుకున్నా వన్ సైడ్ వేసుకున్నా కూడా మీకు ఎక్కడా కూడా డిసడ్వాంటేజ్ అయితే ఉండదన్నమాట. సో ఇది మనకు రోమన్ సిల్క్లో బ్లాక్ పైన మొత్తం కర్దానాతో హైలైట్ చేశారు. సో చాలా బాగుంది, వర్క్ అయితే హెవీగా ఉంది. పార్టీస్కి చాలా బాగుంటుంది కదా.
ఉమ్, సింపుల్ గా హెవీ వర్క్.
కానీ ఇది అది ఇంకొకటి రెగ్యులర్గా దుప్పటా వచ్చింటే అంత కిక్ వచ్చేది కాదు. కలంకారీ రావడం వల్ల అదే సిల్క్ పైన కలంకారీ వచ్చింది, చాలా బాగా వచ్చింది.
<laughs>
ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇది. Three pieces kurta set, two point two meter dupatta అయితే ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి మన అగైన్ మనకు బ్లాక్ తోనే హైలైట్ చేశారండి. చూడండి, బాటమ్ కూడా ఓపెన్ చేస్తాను, ఇలా ఉంటుంది అనమాట. బాటమ్ కూడా మనకు మంచిగా, ఇది యాక్చువల్లీ మనం ఏ సైజ్ ఓపెన్ చేస్తాం మనము ఎక్సెల్ సైజ్ ఓపెన్ చేసాం చూడండి. ఎక్సెల్ వాళ్ళకి హిప్ సైజ్ ఇంత ఎక్స్పాండ్ అవుతుంది. సో ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ బ్లాక్ ఐటమ్ వచ్చేసి. ఇలా స్క్రీన్ షాట్ తీయండి, మీకు ఏదైనా నచ్చినట్లయితే బుక్ చేసుకోండి. సో టైం లేదనుకున్న వాళ్ళు, కానీ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారండి. అండ్ ఇదైతే చాలా బాగుందండి, సింప్లీ క్లాసీగా ఉంది అసలు. ఇది కలరే చాలా సీ గ్రీన్, సీ గ్రీన్ కాదు ఇది, సంథింగ్ ఆ షేడ్లో, కానీ కలర్ బాగుంది కదా ఇది.
బాగుంది.
యోక్ పార్ట్ అంతా చూడండి, మొత్తం ఇట్లా chicken curry work with with వైట్తో embroidery work. Down part అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఒక్కసారి చూడండి, ఒకసారి డౌన్ పార్ట్ కూడా హెవీగా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఆర్గాంజా, ఆర్గాంజా పైన మొత్తం అంతా కూడా ఇట్లా థ్రెడ్తో ఎంబ్రాయిడరీ ఇచ్చారండి. సో మనకు ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ వస్తుందండి. ఇది fifteen fifty free home delivery అండి. అండ్ బాటమ్ కూడా సో మనకి ఇట్లా లేస్తో హైలైట్ చేశారు చూడండి ఇలాగా. కలర్ చాలా బాగుందండి. సో డిఫరెంట్గా ఉంది. ఈ మధ్య కాలంలో త్రీ పీసెస్ సెట్స్లో నాకు ఈ కలర్ బాగా డిఫరెంట్గా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ అండి, వావ్, ఈ డ్రెస్ ఇంత తక్కువ కాస్ట్ అనిపించింది నాకు. మనకు సూపర్ నెట్ అని చెప్పొచ్చు, ఇప్పుడు కోటా అని చెప్తున్నారు చాలా మంది. కోటా అయితే కాదు, ఇది సూపర్ నెట్ ఫ్యాబ్రిక్ ఏనండి. సూపర్ నెట్ విత్ ఇట్లా చూడండి, మొత్తం ఇట్లా యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా పూసలతో అంతా వర్క్ చేశారు. అండ్ విత్ దుప్పటా పైన బర్డ్స్తో థ్రెడ్ ఎంబ్రాయిడరీ అండి, ఇదంతా కూడా thread Embroidery.
Thread embroidery.
And bottom వచ్చేసి మనకు మంచిగా కాటన్తో వచ్చారనమాట. విత్ లైనింగ్ అయితే ఉంది ఇది. సో కాటన్ లైనింగ్ ఇచ్చారు. దుప్పటా కూడా మనకు టూ మీటర్స్తో వచ్చేసింది. అండ్ ఇది కాస్ట్ వచ్చేటప్పటికి థర్టీన్ ఫార్టీ నైన్తో వస్తుందండి. Thirteen forty nine free home delivery. Co-ord సెట్లో ఇది కొంచెం డిఫరెంట్ ఉందండి. సో ఫ్యాబ్రిక్ ఇది ఏం ఫ్యాబ్రిక్ అంటారో కూడా నాకు తెలియట్లా, బట్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్, ట్రెండింగ్ ఉందండి. సో మొత్తం ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బంచ్, ఇక్కడ ఒక బంచ్, సో వర్క్ అనమాట, సూపర్గా ఉంది. సో ఈ కార్డ్ సెట్ వచ్చేటప్పటికి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ వస్తుందండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి. స్టార్టింగ్ business స్టార్ట్ చేశారు కదా వీళ్ళు, చాలా తక్కువ మార్జిన్, అంటే ఒక డ్రెస్ పైన వంద కంటే ఎక్కువ మార్జిన్ పెట్టుకోలేదు. దట్టు కూడా అందులో ఫ్రీ డెలివరీ ఇస్తున్నారు. సో తనకైతే ఎంకరేజ్ చేయండి. సో మంచి మంచి డ్రెస్సెస్, క్వాలిటీ ఫస్ట్ టైం అయినప్పటికీ కూడా మంచి క్వాలిటీలో తీసుకొచ్చారనమాట, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా. సో మీకు అందరికీ కూడా ఈ డ్రెస్సెస్ అన్ని నచ్చాయనుకుంటున్నాను. ఇవే కాకుండా ఎం నుంచి డబుల్ ఎక్స్ వరకు వీటిలో సైజెస్ అయితే ఉన్నాయి. ఇంకా మీకు డెలివరీలో కావాలన్నట్టయితే ఏడు వందల రూపాయల్లో కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉందండి ఐటమ్ వచ్చేటప్పటికి. ప్రజెంట్ అయితే సో చాలా లిమిటెడ్, కానీ అన్ని కూడా హ్యాండ్ పిక్ ఐటమ్ తీసుకొచ్చారు. మీకు అందరికీ నచ్చాయనుకుంటున్నాను. ఆన్లైన్ ఆర్డర్ ఉంది కాబట్టి మిస్ చేసుకోవద్దండి. సో ఇదండి ఇవాళ మా వీడియో. సో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి ఇలాగ వీళ్ళకి సపోర్ట్ చేయండి. మరొక ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then bye bye.